శ్రీ శ్రీ శంభాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో అన్నదానం. శ్రీ శ్రీ శంభాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చెల్లపల్లిలో గురువారం బొజ్జా నాని అధ్యక్షతన పదిహేనవ వార్డు కాంగ్రెస్ నాయకులు పెరిక నాగరాజు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇందులో అన్నదాన దాతలు పెరిక సంతోష్, రమణాల నిరంజన్, జిల్లా లింగస్వామి మరియు దాతలుగా బొజ్జా ప్రశాంత్, తొరకప్పుల సైదమ్మ, బొజ్జా నగేష్, బొజ్జా రమేష్, బీపంగి సైదులు, ఇస్రం శంకర్, సింగపంగ గాంధీ, పందుల పవన్ కుమార్, సింగపంగ రాజు, బొజ్జ భిక్షమయ్య, రుష్పాక శంకర్, యాదయ్య, అల్లంపల్లి మమత, పోలెహరి, బీపంగి మహేందర్, ఊట్కూరి నరసింహ, జరిపోతుల సందీప్, మేడి వెంకన్న, బద్దం నగేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే సర్వేభ్యః ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివమే సదా శివో. జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా మహాగణపతి నమః పార్వతీపతే హర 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 మహాదేవ హర. కింద పెట్టేసి ప్రదక్షిణ చేయండి. రక్ష రక్ష గణాధిప ఆత్మరక్ష నమస్కారం సమర్పయామి. సర్వోపచార పూజ సమర్పయామి. అందరూ ఒక్కరి మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. శుక్లాం వరదను విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వ విఘ్నోప ఉపశాంతయే. అపరాధ నమస్కారం సమర్పయామి. పూలు పుష్పమాల సమర్పయామి.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే అధ్యక్షునికి, సహకరించిన దాతలకు, పెద్దలకు, యూత్ కమిటీకి నా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రేపు కూడా ఘనంగా జరగాలని నిమజ్జనం కూడా కోరుకుంటూ అందరికీ నా శుభాకాంక్షలు.
ఈరోజు సంభాజీ మహారాజ్ యూత్ యూత్ సంబంధించిన ఈరోజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ యూత్ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, స్వాగతం. ఇలాంటివి చాలా చేసుకోవాలని కోరుకుంటూ మనవిస్తున్నాం.
చెర్లపల్లి గణేష్ నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు స్థానిక సువాజ్ యూత్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమానికి విశేషణ కమిటీ సభ్యులకు, ఈ బజార్ ప్రజలకు గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి పురస్కరించుకొని వినాయకుని చెర్లపల్లి తరపున దినం దినం అభివృద్ధి చెందాలి, ఒక చెర్లపల్లి వార్డు ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలి, రైతులు పండించిన పంట ఆరు ఆరులతో ఉండాలని గణేష్ మహారాజ్ని వేడుకోవడం జరిగింది. రేపు ప్రశాంత వాతావరణంలో భక్తి భావనలతో నిమజ్జన కార్యక్రమం జరుపుకోవాలని భక్తులకు తెలియజేయడం జరిగింది.